జత ఎడమ వైపు గిత్తేమో పీరయ్య గారు కుమ్మరి కొట్టాల బద్వేల్ మండల కడప జిల్లా పసిగిత్త. మైల గిత్త శ్రీమతి కొండా సురేఖ గారు పోతిరెడ్డిపల్లి మైదుకూరు మండల కడప జిల్లా కంబైన్డ్ జత. ఈ జత కూడా రెడీగా వచ్చాయండి. మూడవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమల్ల శ్రీ ప్రణయ గారు బెడదూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండల కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
రెండవ బహుమతి కొత్త నాగయ్య గారి మోహన్ రెడ్డి మూడురాళ్లపల్లె, శ్రీ రాజుపల్లె రామాంజులేడి ఆయిల్ మిల్ పొద్దుటూరు. మూడురాళ్లపల్లె గ్రామ ప్రజల తరపున వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కానీ నాన్న లేచేదన్నా కట్టాలా. మూడవ జత వారు కూడా రెండవ జత కూడా పిలిచిన వెంటనే కాడికట్టుకొని రెడీగా వచ్చారు. ప్రదర్శన అయిపోతూనే మూడవ జత వారు కూడా బెడదూరు వారు ఆర్ఎస్ కొండాపురం మండలం కడప జిల్లా బయలుదేరి రావాలి, కాడికట్టాలి. శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో డ్రాలో న్యూ కేటగిరీ విభాగంలో నెంబర్ 2వ జత అయినటువంటి పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో పీరయ్య గారు కుమ్మరి కొట్టాల గ్రామం బద్వేలు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత పూర్తిగా నచ్చుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆరాని రామచరణ్ గారు గల్లపల్లి వారికి కుదరదు చూడు, మీరు అక్కడ అంత రోత అవుతుంది, ఒక పక్క పోసుకోవాలి. స్వామి ఆశీస్సులతో వేపమల్ల శ్రీ ప్రణయ గారు బెడదూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం కడప జిల్లా బయలుదేరి రావాలి. పూర్తి చేసుకొని మొదటి స్థానంలో సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ లేదు సొమ్ము. వెనకనున్నారు మంచి మంచి మహానుభావులు. 16వ జత వరకు కూడా హెవీ కాంపిటీషనే. మైదుకూరు మండలం కడప జిల్లా వారి గిత్త కుడివైపు మైల గిత్త, పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో పీరయ్య గారు ఎడమవైపు పసిగిత్త. 4 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే నాలుగవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 5 నిమిషాల 48 సెకండ్లు అనగా ఇష్టపట్టం పోటీకే మామూలు బహుమతి కాదు ఈవేళ.
50 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వారాది రామచంద్రారా, మీ నుంచి విజిల్లు, కేకలు, చప్పట్లు రావాలి. ఆ జత చివరికి ఆర్ఎస్ కొండాపురం మండలం కడప జిల్లా బయలుదేరా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆశావాసిగా ఇవాళ మూడురాళ్లపల్లె గ్రామంలో కరలు పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వారాది రామచరణ్ గారు గొల్లపల్లి వారి జత కన్నా ఈ జత 6వ రౌండ్ లో నిమిషం 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతుంది. పట్టే పక్క పోతే సినిమానే. మూడవ జత వారు వేపమల్ల 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గెలిచితే కొట్టే రకం కాదు, గెలుకొని కొట్టే రకం. వెంట పడితా కెవ్వు కేక. అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి దూరమున్న కడప జిల్లా జత కన్నా నిమిషం బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. కేక. సమయం మీకు 5 నిమిషాలు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
సమయం 4 అయితే కానీ గ్యారంటీ లాస్ట్కి ఎవరి అకౌంట్కు ట్రాన్స్ఫర్ అవుద్దో చూసుకోవాలి మరి. 15,000 రూపాయల విలువ. సమయం 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానం.